నమస్తే తెలంగాణ ప్రజలారా, వాస్తవాలని మీ ముందుకుంచే ప్రయత్నం చేయబోతున్నాను. దీంట్లో భాగంగా ఆ పోలీసులు నన్ను అడ్డుకునే ప్రయత్నం, అరెస్టు కూడా చేస్తామంటూ హెచ్చరికలు, మరోవైపు పోలీసులు ఫోటోలు తీసుకున్న దృశ్యాలు కూడా మీ అందరికీ నేను లైవ్లో చూపించబోతున్నాను. ప్రధానంగా కూడా ఇప్పుడు నేను ఎక్కడున్నాను అనుకుంటున్నారు? రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు నిర్మించిన ప్రగతి భవన్ ముందున్నా. ఇది ప్రగతి భవన్. ఒకసారి మీ అందరికీ చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక అక్కడి నుంచి ఇక్కడికి ఇది గ్రిల్స్ అండి. గతంలో కంచె వేశారని కూడా చెప్పిల్లు కదా, ఆ కంచెకు సంబంధించిన నమూనా. ప్రస్తుతం వీళ్ళు కంచె వేయలేదని చెప్తున్నారు కదా, ఇగో మళ్ళొక్కసారి కంచేసిలు పూర్తి స్థాయిలో చూసుకోవచ్చు. ఇక ఇక్కడి వరకే నిర్బంధం, దాని లోపల అడుగు పెట్టాలన్నా కూడా అది జర్నలిస్ట్ అయినా అధికారులైనా ఇంకెవరైనా కూడా పూర్తి స్థాయిలో అక్కడ అడుగు పెట్టాలన్నా కూడా ఇబ్బంది పరిస్థితులు ఏర్పడతా పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటుగా మరోవైపు అటు మీడియా గ్యాలరీ కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. పూర్తి స్థాయిలో ఆ మీడియా గ్యాలరీకి సంబంధించి కూడా ఏ విధంగా బయటికి నెట్టేశారనే పరిస్థితి కూడా చూస్తాం. అంటే ఓవరాల్ గా ఇటు మరోవైపు కూడా ఇటు పూర్తి స్థాయిలో కంచెను ఏ విధంగా రోడ్డు మీద ఉన్న కంచెను కాస్త పూర్తి స్థాయిలో ఎక్కడికి తీసుకెళ్లారు అనేది కూడా మనం చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక్కడ పోలీసుల నిర్బంధానికి సంబంధించి పూర్తిగా కూడా ఏ విధంగా ఉంది అని చెప్పే ఉదాహరణ కూడా నేను చెప్తున్నాను. మరోవైపు కూడా చూడొచ్చు, తెలంగాణ రాష్ట్రంలో దొర పరిపాలన, దొరల గడి అని కూడా చెప్పిన నామకరణంలో ఈ రోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో మరి దీన్ని ఏమంటారు? పోలీసుల కంచెలకు సంబంధించి ఏర్పాటు చేసింది కదా, అదే దాని లోపల పూర్తి స్థాయిలో కూడా ఎక్కడా కూడా 12 గంటల 32 నిమిషాలు అవుతున్నది. ఆ పూర్తి స్థాయిలో కూడా ఏ ఒక్కరూ కూడా ప్రగతి భవన్ అంటే మహాత్మా జ్యోతిరావు పూలేకు సంబంధించి ఆ పూర్తి స్థాయిలో కూడా మహాత్మా జ్యోతిరావు పూలేకు సంబంధించి ప్రజావాణి అని కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. కనీసం దాంట్లో ఏ ఒక్క అధికారి కూడా లేని పరిస్థితి అయితే కనబడుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఏందన్నా?
కొద్దిగా సైడ్ చెప్తున్నా సార్.
అరే నేను మాకు లైవ్ చేసుకుంటున్నా, ఒకటే నిమిషం, ఒకటే నిమిషానికి ఏమైతుంది?
నాకు
కేసీఆర్ కూడా ఇక్కడ రానిచ్చిండు అన్న, ఒక్క నిమిషానికి ఏమైతుంది?
ఇప్పుడు కేసీఆర్ లేదు కానీ
అరే నేను చూస్తున్నా కదా అన్న, మీకు వెహికల్లకు అడ్డుపడ్డానా? ఒక్క వెహికల్ నన్ను నచ్చిందా?
మిమ్మల్ని వస్తే అలిగిటి వస్తారు కదా సార్.
అరే నేను కాదంటలేనన్నా, నేను మాకు లైవ్ కూడా వేసుకోవద్దా?
మీరు ఇట్లా రండి సార్ మీరు.
ఇడ ఒక్క నిమిషమే కదా.
అవును సార్, ఇట్లా సైడ్కి వచ్చి తీసుకోరు సార్. మీరు మీడియా పర్సన్ కాదు
నేను ఎంత 60 సెకండ్లు అడిగినా 60 సెకండ్లకు కూడా లేదా?
సార్. ప్లీజ్
సైడ్కే వేసుకుంటున్నా కదా.
సార్, మీరు మీడియా పర్సన్ కాదు సార్.
అవునన్నా, నేను వెహికల్లకు అడ్డం లేను కదా, సైడ్కే వేసుకుంటున్నా కదా.
మీరు ఇప్పుడు మాతో వాదించడం కన్నా ఈ మీడియా వైపులో అయిపోతుంది కదా సార్.
నేను చేసే లైవ్కులు వచ్చే మధ్యలో నేను చేసేదే ఒక్క నిమిషం లైవ్, దానికి మళ్ళా మధ్యలో ఎందుకు పంచాయతీ? మీతో నేను పంచాయతీ పెట్టుకో, జస్ట్ దాన్ని విజువల్ చూపెట్టాలి, విజువల్ చూపెట్టే ప్రయత్నం చేస్తున్నా అంతే, చూయించుకుంటున్నా కదా. మధ్యలో ఎందుకు వస్తున్నారు లైవ్లోకి?
ప్లీజ్ మీరు సార్ సైడ్కి వచ్చాను సార్ ఇట్లా.
రైట్, చూస్తున్నారు కదా. మొత్తానికి తెలంగాణ అన్నా నేను ఏమంటున్నా అంటే అన్నా I respected, నేను కూడా పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివినా, నాకు కూడా గవర్నమెంట్ కొలువు వచ్చింది, నాకు తెలుసు, నాకు రూల్స్ అండ్ నేను భారత రాజ్యాంగాన్ని చదివినా. నేను ఏమంటున్నా, గిడ సైడ్కే కదా చేసుకునేది.
We have to listen that voice.
నేను 1 మినిట్ బ్యాక్గ్రౌండ్ కనబడుతుంది అన్న, అంత మించి వెహికల్ వస్తే నేను జరుగుతా, వెహికల్ వస్తే నేనే చెప్తున్నా కదా, ప్లీజ్ అన్న, నేను 1 మినిట్లో నేనే వెళ్ళిపోతా, మీరు ఎక్కువసేపు ఎందుకు? రైట్, ఇక పూర్తి స్థాయిలో మీరు చూసిల్లు కేసీఆర్కు సంబంధించిన కంచె అక్కడ ఉండేది. ఇప్పుడు ప్రస్తుతానికి సంబంధించి కంచె ఎక్కడ వేసిర్రు, ఏం కథ అనేది కూడా మనం చూసిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి మరొకసారి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సంబంధించి మార్పు మార్పు అంటూ మీరు తీసుకొచ్చిన ప్రభుత్వంలో మళ్ళీ ఒకసారి కూడా కంచెలేసే పరిస్థితి అయితే కనబడ్డది. ఇక్కడ మార్పు ఏమీ లేదు, మరొకసారి పోలీసుల నిర్బంధంలో ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఇటు మరోవైపు చూడొచ్చు, అక్కడ ఉన్న నా మిత్రులు జర్నలిస్టులకు సంబంధించి వాళ్ళందరినీ చూస్తున్నారు కదా, ఇది మీడియా గ్యాలరీ. ఈ మీడియా గ్యాలరీకి సంబంధించి కూడా మూలన వేసి పడేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక మొత్తానికి మళ్ళొకసారి ఇది మహాత్మా జ్యోతిరావు పూలే అనే ఒక మహాత్ముల పెద్దల్లో పేరు పెట్టి ఇక్కడ ప్రజావాణి అని చెప్పి, ఆ ప్రజావాణిలో కనీసం ఎవరు ముఖ్యమంత్రి లేడు, మంత్రులు లేరు, ఎమ్మెల్యే లేరు, ఎమ్మెల్సీ లేరు, అసలు పార్టీకి సంబంధించిన ఏ ఒక్క నాయకుడు కూడా లేడు. పోనీ హయ్యర్ అథారిటీకి సంబంధించిన ఐఏఎస్ ఆఫీసర్కు సంబంధించో లేకపోతే సిఎస్ఓ, చీఫ్ సెక్రటరీయో లేకపోతే ఉన్నత స్థాయి పదవిలో ఉన్నవారు ఉన్నారా అంటే వాళ్ళు కూడా లేని పరిస్థితి. సో మొత్తానికి మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజావాణి అని పెట్టి మళ్ళొక్కసారి తెలంగాణ ప్రజలను మోసం చేస్తున్నారు. మోసం చేస్తున్న తీరును కూడా మీ అందరికీ చూపించే ప్రయత్నం అయితే చేసిన అడుగడుగునా మళ్ళీ అడ్డంకులే మొదలవుతున్న పరిస్థితి కనబడుతుంది. ఈ కంచెను మీరు పూర్తి స్థాయిలో కూడా చూసిళ్ళు, ఇగో ఈ తాళ్లను ఈ కంచెలను మీరందరూ కూడా గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు చూసిళ్ళు, ఇప్పుడు చూస్తున్నారు. ఇదే పోలీస్ వ్యవస్థ అప్పుడు ఉన్నది, ఇప్పుడు పోలీస్ వ్యవస్థ కూడా ఉన్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఏం జరుగుతున్నది ఇక్కడ అంటే మరొకసారి నిర్బంధాల మధ్య మహాత్మా జ్యోతిరావు పూలే ఇదే ప్రగతి భవన్ అని చెప్పారు కదా, ప్రగతి భవన్ కాస్త ప్రజావాణి లేకపోతే ప్రజాపాలన అని చెప్పారు కదా, అది జరుగుతున్నది. ఇగో మళ్ళొకసారి చూడు, పెద్ద బోర్డు పెట్టారు. దాన్ని దేనికోసం అంటే వాళ్ళకి ఇప్పటి వరకు ఎన్ని సమస్యలు పోయినాయి, ఆ సమస్యలకి ఎన్ని సమస్యలు పరిష్కారం అయినాయి అనేది కూడా రేవంత్ రెడ్డికి ఏమన్నా తెలుసా? లేకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రిగా అధికారికంగా ఏమన్నా శ్వేతపత్రం రిలీజ్ చేసే అవకాశం ఉందా? మీరే ఆలోచించండి తెలంగాణ ప్రజలారా, మిమ్మల్ని మళ్ళీ మోసం చేస్తున్నారు. ఇక్కడ మార్పు అనే పేరుతోని మళ్ళొక్కసారి నిర్బంధాలు చేస్తున్నారు. మార్పు అనే పేరుతోని ఇక్కడ మళ్ళొక్కసారి కూడా మనమందరం కూడా బానిస బతుకులు బతకాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మార్పు మార్పు అంటూ కూడా చివరికి నట్టేట ముంచిన పరిస్థితులు అయితే కనబడుతున్నాయి.